హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. ఇదిగోండి బోటి కూర అండి, మేక బోటి. ఇది శుభ్రం చేయడానికి చాలా టైం తీసుకుంటుందండి. ముందుగా తీసుకొచ్చిన తర్వాత పేగులు తిరిగేసి శుభ్రం చేసుకోవాలండి. ఉప్పేసి బాగా కడగాలండి. ఉప్పు పసుపు వేసి కడిగిన తర్వాత వేడి నీళ్ళల్లో వేసి ఉడకబెట్టాలండి. ముందు బోటిని ఉడకబెట్టిన తర్వాత పైన లేయర్ వస్తుందండి, ఇలాగా పొట్టులాగా. ఆ పొట్టు అంతా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి ముందు. ఆ ప్రాసెస్ అంతా నేను వీడియోలో పెట్టలేదండి. అలాగ ముందుకు బాగా క్లీన్ చేసుకోవాలండి బోటిని. పై పొరలాగా వస్తుందండి. అదిగోండి, ఇలా క్లీన్గా నీట్గా చేసి పెట్టుకోవాలండి. చాలా టైం తీసుకుంటుందండి బోటీకి చేయడానికి. అయితే అందరూ గోంగూర లేదా చుక్కకూర ఇలాగ పులుపేసి వండుకుంటారు కదండి. అలా కాకుండా ఇలా కూడా వండొచ్చండి, బాగుంటుంది. ఇగోండి, ముందుగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రై చేసుకోవాలండి. అవి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ముందు బోటీని వేడి నీళ్ళల్లో వేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకొని పైన తోలు అది ఉంటుంది కదండి, తీసి పెట్టుకోవాలి. ఇలాగా ఫ్రై చేసుకున్నప్పుడు ఉల్లిపాయలు, పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు ఇలా వేగనిచ్చాక కారం అండి, సరిపడా కూరకు సరిపడా కారం వేసుకోవాలండి. అలాగే ధనియాల పొడి అండి, అదొక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలండి. టమాటా ఏమీ వేయటం లేదండి. టమాటా కానీ గోంగూర కానీ చుక్కకూర కానీ వేయకుండా మామూలు ప్లెయిన్గా సాదాగా చేస్తున్నానండి ఈరోజు. ఇలా చాలా టేస్ట్ ఉంటుందండి. గరం మసాలా పొడి ఒక టీ స్పూన్ వేసుకున్నానండి. వేసుకొని వాటర్ వేసుకొని ముందు ఉడికించుకోవాలండి ఉల్లిపాయ ముక్కల్ని. ఉడుకుతున్నప్పుడు బోటీని వేసుకోవాలండి. శుభ్రం చేసి పెట్టుకున్న బోటీని వేసుకోవాలి. దీన్ని మళ్ళీ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. ఉడకదు కదండి బోటీ, ఉడకడానికి టైం తీసుకుంటుందని కుక్కర్లో వేసుకొని 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నానండి. కుక్కర్లో పెట్టి ఉడికిన తర్వాత మూత తీసేసానండి. తీసి మరలా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయింది. చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. బాయ్ అండి.